తిరుపతి ప్రేమ నగల్ని భుజాన పెట్టుకుని ఇక రామరాజు దగ్గరికి భయం భయంగా వెళ్తాడు. బావా నగలు ఇవ్వగో బావా అని అంటాడు. నగలేంట్రా అని అంటాడు రామరాజు. అవే బావా ప్రేమ నగలు అని తిరుపతి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. ఈ నగలు ఎక్కడి నుంచి వచ్చాయిరా అని రామరాజు అడగగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఎక్కడివి ఎక్కడివి అని ఒకరి తర్వాత ఒకరు అడుగుతూనే ఉంటారు. దాంతో తిరుపతి పోయాయి అనుకున్న నగలు తిరిగి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ క్వశ్చన్లు వేస్తారా క్వశ్చన్లు అని అంటాడు. దాంతో రామరాజు నగలు ఎక్కడి నుంచి వచ్చాయిరా అని అడుగుతుంటాడు. నీకు నగలు కావాలా లేక ఆన్సర్స్ కావాలా అని తిరుపతి అనేసరికి చెంప చెళ్ళుమనిపిస్తాడు రామరాజు. దెబ్బకి కింద పడిపోతాడు తిరుపతి. మళ్ళీ పైకి లేచి దవడను సాపు చేసుకుంటూ నీకు ఆన్సరే కావాలని అర్థమైంది బావా, కానీ నేను కొన్ని చెప్పలేను బావా, చెప్పలేను. కుదిరితే అర్థం చేసుకోండి, అర్థం చేసుకోలేకపోతే వదిలేయండి, కానీ ఏదో ఒకటి చేసి నగలు తిరిగి వచ్చాయని మాత్రం ఆనందించండి అని అంటూ ఉంటాడు తిరుపతి. ఏంట్రా ఆనందించేది, ఈ నగల గురించి అంత పెద్ద గొడవ జరుగుతుంటే ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, మరి ఇంతలోనే ఆ నగలు ఎలా వచ్చాయి చెప్పరా అని అంటూ ఉంటాడు రామరాజు. ఇంతలో వేదవతి చెప్పరా, వాళ్ళ ఇంటికి రోల్డ్ గోల్డ్ నగలు ఎలా వెళ్ళాయి, నువ్వు ఈ నగల్ని ఇక్కడికి ఎక్కడి నుంచి ఇక్కడికి పట్టుకొచ్చావు అని ఆరా తీస్తూ ఉంటుంది. అబ్బా ఎలాగోలా వచ్చాయిలే అక్క, ఇంత చిన్న విషయానికి ఎందుకింత రచ్చ, వదిలేయండి అని అంటూ ఉంటాడు తిరుపతి. ఏంట్రా చిన్న విషయం అంటూ మళ్ళీ చేయి లేపుతాడు రామరాజు. దాంతో తిరుపతి చెప్తాను బావా చెప్తాను అంటూ కట్టకొద అల్లేస్తుంటాడు. పుట్టింటి నగలంటే ఆడపిల్లకి ఎమోషన్ కాబట్టి వాటిని నేనే దాచిపెట్టి రోల్డ్ గోల్డ్ నగల్ని మా వాళ్ళకి ఇచ్చాను అని అంటూ ఉంటాడు తిరుపతి. ఆ మాట చెప్పగానే తిరుపతి చెంప చెళ్ళుమంటుంది. దాంతో ప్రేమ శ్రీవల్లి వైపు కోపంగా చూస్తూ నువ్వు చేసిన తప్పుకి మా బాబాయ్ దెబ్బలు తింటున్నాడు, లాగిపెట్టి కొట్టాలన్నంత కోపం వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక తిరుపతి కాలర్ పట్టుకుని రామరాజు ఏంట్రా తమాషాగా ఉందా, ఇది చిన్నపిల్లల ఆట అనుకుంటున్నావా, నగల్ని దాచిపెట్టి వాళ్ళకి రోల్డు గోల్డ్ నగలు ఇస్తావా, నువ్వు చేసిన తప్పు వల్ల వాళ్ళు నన్ను నానా మాటలు అన్నారు, నువ్వు చేసిన పని వల్ల నన్ను మళ్ళీ జైలుకు పంపేంత పని వాళ్ళు చేస్తున్నారా, నిన్ను చంపించే చంపేస్తా అంటూ రెచ్చిపోతూ ఉంటాడు రామరాజు. ఇంతలో శ్రీవల్లి వచ్చి ఆగండి మావయ్య గారు, తిరుపతి బావే చేసింది తప్పే, కానీ ప్రేమ మనసులో బాధని ఒక బాబాయ్ తండ్రి స్థానంలో ఉండి ఆలోచించారు. బాబాయికి పెళ్లి కాకపోవచ్చు, కానీ కూతురు కన్నీళ్లను తుడిచే గొప్ప మనసు ఉంది ఆయనకి. అందుకే ప్రేమ పుట్టింటి నగలు ప్రేమ దగ్గరే ఉండాలని విశాల హృదయంతో ఆలోచించి ఇలా చేశారు. ఆయన విశాల హృదయాన్ని అర్థం చేసుకోవాలి, బాబాయిని క్షమించేయండి మావయ్య గారు అని అంటూ ఉంటుంది. ఇక వేదవతి కూడా అదే అంటుంది. వీడు తింగరోడే కానీ ప్రేమ బాధని పోగొట్టడం కోసం మంచి ఆలోచనే చేశాడు, వాణ్ణి క్షమించేసి వాళ్ళ నగల్ని వాళ్ళ మొహాన కొట్టండి, వీడిపై కోపడితే అయిపోతుందా, మళ్ళీ రాదు కదా అని అంటూ ఉంటుంది. దాంతో రామరాజు ఒరేయ్ నాకు చెప్పిన సోది మీ వాళ్ళకి చెప్పి వాళ్ళ నగలను వాళ్ళకి ఇచ్చేయ్ అని అరుస్తాడు. దాంతో నగల్ని తీసుకుని వెళ్ళి రండి బయటికి రండి అంటూ ఉంటాడు తిరుపతి. ఇక భద్రావతి సేనాపతులు బయటికి వస్తారు. మీ నగలు ఇవిగో తీసుకోండి అని అంటాడు తిరుపతి.
అబ్బా, లక్ష్మీదేవి ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడకుండా తీసుకోవాలి, ఎలా వచ్చాయి అని క్వశ్చన్లు వేయకూడదు, అర్థమైందా my big sister అని అంటూ ఉంటాడు తిరుపతి. ఆ మాటతో తిరుపతి చెంప చెళ్ళుమనిపిస్తాడు సేనాపతి. ఇక ఆ తరువాత సేనాపతి భద్రావతి ఇద్దరూ కూడా రామరాజు మీదకి గొడవకు వెళ్తారు. ఏంట్రా రామరాజు నాటకాలు ఆడుతున్నావా? అప్పుడు నగల గురించి తెలియదని చెప్పి ఇప్పుడు వీడితో పంపిస్తే తీసుకుంటామని ఎలా అనుకుంటున్నావురా? నగలు కొట్టేసి గిల్ట్ నగలు పంపించాం, నీ బండారం బయటపడేసరికి ఎక్కడ బొక్కలో వేయిస్తామో అని భయపడి నగల్ని పంపిస్తావురా సిగ్గులేని వెధవా అంటూ రామరాజుని నానా తిట్టు తిడతాడు భద్రావతి సేనాపతులు. దాంతో రామరాజు, ఒరేయ్ వాళ్ళు అన్ని మాటలు అంటుంటే ఏం చేస్తున్నావు, నువ్వు చేసిన ఘనకార్యం ఏంటో చెప్పాడు అని అంటాడు. దాంతో తిరుపతి రామరాజుతో చెప్పిన సోదినే భద్రావతితో చెప్తాడు. ఆ నగల్ని మార్చేసింది నేనే అంటాడు. ఆ మాట వినగానే తిరుపతి చెంప మళ్ళీ చెల్లుమనిపిస్తాడు సేనాపతి. విన్నారు కదా వాడు చెప్పింది, ఆ నగల గురించి నాకు తెలియదని నేను ఎంత చెప్పినా వినలేదు కదా, మరి ఇప్పుడేమంటారు అని చెలరేగిపోతూ ఉంటాడు రామరాజు. మేనకోడలి నగల కోసం కకృతి పడేవాళ్ళం కాదు, అంతకంటే ఎక్కువ చేయించగలం అని అంటూ ఉంటుంది వేదవతి. నోరు మూసుకుని మీ నగలు మీరు తీసుకుని వెళ్ళండి అని అంటాడు రామరాజు. ఇక తిరుపతి నగల్ని ఇస్తుంటే వాటిని విసిరి కొడుతుంది భద్రావతి. ఏయ్, మీ నగల్ని మీకే ఇచ్చాం కదా, విసిరి కొడతావేంటి అని అంటాడు రామరాజు. ఆ పెహ నీ వెధవ నాటకాలు, అమ్మాయిలకు మాయమాటలు చెప్పి లేపుకెళ్లే వెధవే అనుకున్నా, కానీ కట్టుకథలు అల్లే మాయగాడివి కూడా. తెలివిగా కథ అల్లి నా తమ్ముడిపై తోసేశావు, నీ నాటకాలు మా దగ్గర కాదు అని అంటుంది భద్రావతి. లేదక్కా, రామరాజు బావకి నగల గురించి ఏం తెలియదు అని అంటూ ఉంటాడు తిరుపతి. ఆ మాటతో తిరుపతి చెంప మళ్ళీ చెల్లుమంటుంది. వాడితో కలిసి వెధవ నాటకాలు ఆడకు, వాడు మన ఇంటి ఆడపిల్లని ఎత్తుకెళ్లడమే కాకుండా మన నాన్న ప్రాణాలు తీసిన నమ్మకద్రోహి. సిగ్గు లేకుండా వాడి ఇంట్లో ఉండడమే కాకుండా వాడికి సపోర్ట్ చేస్తావా? ఈ రామరాజుగాడి వల్ల నా ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెలు దూరమైంది, నా మేనకోడలు దూరమైంది. వాళ్ళకంటే ఎక్కువ ఇవి నాకు ముష్టి వేస్తున్న తీసుకొని బతకరా అని చీకొట్టి ఆ నగల్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది భద్రావతి. ఇక ప్రేమ తల్లి రేవతి ఆ నగల్ని తీసి ప్రేమ చేతిలో పెడుతుంది. ఇవి నాకెందుకు ఇస్తున్నావమ్మా అని ప్రేమ అంటే, ఇవి నీ నగలు, నీకు మాత్రమే చెందాల్సిన నగలు, ఎవరికో భయపడకు, నీ దగ్గరే ఉండాలి, ఉంచమ్మా అని అంటుంది రేవతి. లేదమ్మా, ఈ నగల గురించి ఇన్ని గొడవలు జరిగిన తర్వాత కూడా నా దగ్గర ఉండడం కరెక్ట్ కాదు అని అంటుంది ప్రేమ. ఇవి నీ నానమ్మ నగలు, వారసత్వంగా వీటిపై నీకు మాత్రమే హక్కు ఉంది. నీ దగ్గర నుంచి తీసుకునే హక్కు నీ పుట్టింటికి లేదు, వద్దనే హక్కు నీ మెట్టినింటికి లేదు అని అంటుంది రేవతి. దాంతో ప్రేమ ఆ నగల్ని అందుకుంటుంది. మా వాళ్ళు అంతే బావా, వాళ్ళ మాటల్ని పట్టించుకోకు, పద లోపలికి వెళ్దాం అని అంటాడు తిరుపతి. దాంతో రామరాజు తిరుపతిని లాగిపెట్టి కొడతాడు. ఇదంతా నీవల్లేరా, ఇక నుంచి నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా ఇంటి గుమ్మం తొక్కావంటే మర్యాదగా ఉండదు, నువ్వు మామూలుగా కూడా మా ఇంటికి రావడానికి వీల్లేదు, పోరా బయటికి అంటూ బయటికి గెంటేస్తాడు రామరాజు. దాంతో ఇంటి వాకిట్లోనే ఒంటరిగా నిలబడిపోతాడు తిరుపతి. అటు పెద్దక్క ఇంటికి వెళ్ళలేక, ఇటు చిన్నక్క ఇంట్లోకి రాలేక అక్కడే ఆగిపోతాడు తిరుపతి.